ఇప్పుడు మనం వామ దక్షిణ మండల విస్తార్ చేస్తాం. ఇవి రెండు ప్రయోగాలు, కానీ ఒకే నెంబర్ కింద ఉన్నాయి కాబట్టి ఒకేసారి చూపిస్తాను ఈ వీడియోలోనే. సో విస్తారిస్తాం. ఎట్లా ఇస్తాం? ప్రహార్ సిద్ధ వామ మండల విస్తార్. సో వామ మండలి చేస్తాం, విస్తారిస్తాం. విస్తార్ ఎట్లా ఇలా ఒకసారి ప్రయోగం చేస్తాం చూడండి, మళ్ళీ దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఓకేనా? ఎట్లా? సేమ్ ఫార్ములా, ప్రహార్, స్కంద్ బదల్, తూరి భ్రమ. ఇది మనం నాలుగు సార్లు చేస్తాం. అయితే విస్తారిస్తాను. విస్తారించినప్పుడు దీన్ని ఏమంటారంటే హనుమాన్ జంప్ అంటారు కొంతమంది. ఎట్లా అంటే చిన్నపిల్లలు ఎగరతా అంటారు, చూసింటారు మీరు. ఎట్లా వాళ్ళు ఎగరతారు చూడండి ఒకసారి. విస్తార్ మనం ఎట్లా ఇస్తామంటే మామూలుగా పిల్లలు ఎగురుకుంటా పోతారు చూడండి ఇట్లా, అదే విస్తార్. ఏం చేస్తుండ్రు వాళ్ళు? ఏం చేస్తుండ్రు? ఎడంకాలతో జంప్ చేస్తుండ్రు. ఎడంకాలు ముందర పెడుతున్నారు, మళ్ళీ కుడికాలు ముందర పెడుతున్నారు. చూడండి, ఎడంకాలు ఉంది కదా, జంప్ చేసి ముందర పెడతా, తర్వాత కుడికాలు పెడతా, ఇంతే. సో అది ఎట్లా చేస్తారు? ఇట్లా కుడికాలు పెట్టినా మళ్ళా. సో ఇది విస్తార్ ప్రయోగంతో కలిపి చేస్తాం. ప్రహార్, స్కంద్ బదల్, తూరి భ్రమ విత్ విస్తార్. చూడండి విభాగశ వామ మండల విస్తార్. ఏం చేస్తున్నాం? ముందుగా జంప్ చేస్తున్నాం, ఎడంకాలు ముందరకు తీసుకుపోతాం, కుడికాలు పక్క పెడతాం, అప్పుడు ప్రహారిస్తాం. ప్రహార్, స్కంద్ బదల్, తూర్య భ్రమ. ఇది క్రమశ ఏక్. మళ్ళీ అట్లే చేస్తాం, ప్రహార్, స్కంద్ బదల్, తూర్య భ్రమ. ఇప్పుడు రెండు కలిపి చేస్తాం చూడండి ఒకసారి. ప్రహార్, స్కంద్ బదల్, ప్రహార్, స్కంద్ బదల్, తూర్య భ్రమ. ఇది వామ మండల విస్తార్. దక్షిణ మండల విస్తార ఇది కుడివైపు చేస్తాం, మనకు తెలిసినట్లే ప్రహార సిద్ధిలో ఉంటాం. దక్షిణ వైపు చేయాలంటే మనం ఏం చేయాలా? ఆ పక్కకు మళ్ళల్లా అంటే ముందుగా స్కంద్ బదులు, స్కంద్ బదులు, మిగతా అంతా సేమ్ టు సేమ్. ఏమి? ప్రహార్, తూర్య భ్రమ. ఓకేనా? ప్రహార్, తూర్య భ్రమ, చతుష్క. ముందుగా జంప్ చేస్తాం, ప్రహార్ స్కంద్ బదల్ తూరి బ్రహ్మ, ప్రహార్ స్కంద్ బదల్ తూరి బ్రహ్మ. కలిపి చేద్దాం. ప్రహార్ స్కంద్ బదల్ తూరి బ్రహ్మ, ప్రహార్ స్కంద్ బదల్ తూరి బ్రహ్మ, స్కంద్ బదల్. సో ఇప్పుడు విభాక్షలో చేసినా కదా దక్షిణ మండల విస్తార్, క్రూలో చేస్తాను చూడండి. దక్షిణ మండల విస్తార్ క్రూ స్కంద్ బదల్ ప్రహార్ స్కంద్ తూరి బ్రహ్మ, ప్రహార్ స్కంద్ బదల్ తూరి బ్రహ్మ, ప్రహార్ స్కంద్ బదల్ తూరి బ్రహ్మ, ప్రహార్ స్కంద్ బదల్ తూరి బ్రహ్మ, స్కంద్ బదల్. ఇది వామ దక్షిణ మండల విస్తార్.